అబ్బాబ్బా, ఏంటో ఈ ఎండలో ఒంట్లో నీరంతా చెమట రూపంలో పోతుంది. ఎంత నీరు తాగినా దాహంగానే ఉంటుంది.
మంచినీళ్ళు ఒకటే తాగితే ఎలాగయ్యా?
మరి ఏం చేయమంటావే?
ఉండు, నేను నిమ్మకాయను పెరుగు తీసుకొస్తాను, కడుపు చల్లగా ఉంటుంది.
సరేవే, దాంట్లో కొంచెం సాల్ట్ కాడేయి.
సర్లే అయ్యా. పెరుగు అలాగే కొంచెం సాల్ట్ కాడ వేసుకుంటున్నాను. ఇదిగోనయ్యా నిమ్మకాయ కలిపిన మజ్జిగ తాగు, కడుపు చల్లగా ఉంటుంది.
ఆహా, ప్రాణం లేచి వచ్చిందే.
ఇంకొక గ్లాస్ ఇమ్మంటావా?
కాసేపాగాక తాతనే.
అట్లాగే ఈ మట్టి కుండలో ఉంచుతా, చల్లగా ఉంటుంది.
ఇదిగో రంగనాయకమ్మ,
ఏంటయ్యా,
ఏం కూర చేస్తున్నావే?
ఏం కూర చేయాలయ్యా?
ఎండలకే మసాలాలు కారాలంటే తినలేం కానీ రసం పప్పు చారులంటే చెయ్యి.
పెరట్లో సొరకాయలు ఉండట్టుండేగా, ఆ సొరకాయతో పప్పుచారు చేస్తా.
సర్లేవే.
నువ్వు కాసేపు పడుకో, నేను పెరట్లోకి వెళ్తున్నా. పాపం ఎండ పడి వచ్చాడు, సోయి లేకుండా పడుకున్నాడు. ఎండలు బాగా ఎక్కువగా ఉండేయండి, బయటకు అసలు వెళ్ళలేకపోతున్నాం. పోయిన సంవత్సరం ఇంత బాగా ఎండలు లేవు, ఈ సంవత్సరం బాగా ఎండలుగా ఉండేవి. ఆ వానదేవుడు కరుణించాలి, వర్షాలు పడాలి, అప్పుడు దాకా మనకి తిప్పలు తప్పవు. ఈ సొరకాయతో నేను పప్పుచారు చేస్తానండి. ఈ ఎండలకి ఇలాంటివే తినాలనిపిస్తుంది. అయ్యగారు నిదట్లోకి వెళ్ళిపోయారు, మనం ఇంకా వంట మొదలు పెడదాం. సొరకాయ తినటం వల్ల ఒంట్లో ఉండా వేడిని తగ్గిస్తుంది. సొరకాయలో పాలేసి వండితే ఒక్క ముద్ద కాడ వదలకుండా తినేవాళ్ళు మా పిల్లలు. మీ పిల్లలకు కూడా వండి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంట్లో పిల్లలకే పెద్దవాళ్ళకే నేను ఎలా వండుతున్నానో అలా వండి పెట్టండి, ఇష్టంగా తింటారు. మా మనవరాలు 3వ తరగతి చదువుతుంది. స్కూల్ ఫీజు కాకోకుండా పుస్తకాలకు వేలు వేలు కడుతున్నారు. అసలు అన్ని పుస్తకాలు ఎందుకండి?
కొన్ని పుస్తకాలు స్కూల్లోనే ఉంచాలంట, కొన్ని పుస్తకాలు ఇంట్లో ఉంచాలంట, కొన్ని పుస్తకాలు ఏమో రోజు మోసుకెళ్ళాలంట. ఆ పిల్ల బరువు కన్నా పుస్తకాల బరువే ఎక్కువగా ఉంది. వీటితో పాటు యూనిఫాము, స్కూల్ బ్యాగు, బూట్లు అన్నీ కొనాలి. స్కూల్ బస్కి ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి. ఇంటికి వచ్చాక ట్యూషన్లో రాత్రి 8 వరకు అక్కడే ఉంటారు. ఇంటికి వచ్చి ఒక ముద్ద తిని పడుకుని పోతారు. ఇలా స్కూల్ చదువులకే ఇంత అయిపోతుంటే డాక్టర్లకి, ఇంజనీర్లకి ఇంకెంత ఖర్చు పెట్టాలో. అంతేలేండి, చదువులు బట్టి ఉద్యోగాలు, ఉద్యోగాలు బట్టి జీతాలు. శుభ్రంగా కడుక్కున్న పప్పుని ఈ నీళ్ళలో వేసి ఉడకబెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ముందుగా ఆనపకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గేలోపు పప్పుని మెత్తగా మెదుపుకుందాం.
పప్పు మెదపటం అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్లో వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కాడ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కాడ వేసుకుంటున్నాను. తర్వాత 2 చెంచాల కారం కాడ వేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఈ మెత్తగా పిసుక్కుని దీనిలో వేసుకోవాలి. ఏంటయ్యా అంత పెద్దగా ఆవులు ఇచ్చావు, నిద్ర అయిపోయిందా?
ఎండకే కళ్ళు బయట గమనియే.
వయసు మీద పడింది కదయ్యా, ఒంట్లో బలం తగ్గుతుంది. ఎప్పుడు ఒకలాగా ఉంటామా ఏంటి?
అదే నిజమేలే.
చూడండి, మీ ఇంట్లో ముసలివాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఉండే ఉంటారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఎండలకే అన్నం కాడ సరిగ్గా తినలేరు. తింటలేదు కదా అని అలా వదిలేయకండి, నీరసం అయిపోతారు. వాళ్ళకే జావలాంటివి ఇవ్వండి, తేలిగ్గా జీర్ణం అవుతుంది. కొబ్బరి నీళ్లు, నిమ్మరసం పలసగా చేసిన మజ్జిగ తాగించండి.
మనల్ని చిన్నప్పుడు ఎంత బాగా చూసుకుని ఉంటారో అలాగా మాత్రం మనం చేయలేమా? జాగ్రత్తగా చూసుకోండి మీ ఇంట్లో వాళ్ళని.
ఏమయ్యా మజ్జిగ తాగుతావా?
అన్నం తిన్నాక తాగుతలేవే.
అయిపోతాకొచ్చిందయ్యా, తాలింపు పెట్టాలి. వెళ్ళి 4 కరివేపాకు రెమ్మలు కోసిరా.
సర్లేవే రంగనాయకమ్మా.
సొరకాయ చారు అయితే రెడీ అయిపోయినాయి. నూనె అయితే కాగింది. దీంట్లో పోపు దినుసులు వేసుకుంటున్నాను. కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు కాడ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరకాయలు కాడ వేసుకుంటున్నాను.
ఇదిగో రంగనాయకమ్మ కరివేపాకు.
అలాగే టేస్ట్ కోసం ఇంగువ కూడా వేసుకుంటున్నాను.
రంగనాయకమ్మ పప్పుచారు మాత్రం సూపర్గా ఉన్నాయి. చూశారు కదా మా రంగనాయకమ్మ చారు ఎలా పెట్టుకుందో, మీరు కదా అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి.